దేవుని పిల్లల అవయవములు ఎలా ఉండాలి? హృదయము శుద్ధిగా ఉండాలి. మత్తయి ఐదు ఎనిమిది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. చేతులు పవిత్రముగా ఉండాలి. మొదటి తిమోతికి రెండు ఎనిమిది. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. పాదములు చెడు మార్గంలో వెళ్లకుండా ఉండాలి. సామెతలు ఒకటి పదిహేను. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదములు వెనుకకు తీసుకొనుము. కన్నులు వ్యర్థమైన వాటిని చూడకుండా ఉండాలి. కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. చెవులు దేవుని మాటలు వినుటకు ఉండాలి. కీర్తనలు నలభై ఆరు. నీవు నాకు చెవులు నిర్మించియున్నావు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. ప్రసంగి పన్నెండు పన్నెండు. ఇదియుగాక నా కుమారుడా, హి హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము. నోరు చెడ్డ మాటలు కపటమైన మాటలు పలకకుండా ఉండాలి. కీర్తనలు ముప్పై నాలుగు పదమూడు. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. తల దేవుని ఎదుట తల వంచి విధేయతగా ఉండాలి. నిర్గమకాండము నాలుగు ముప్పై ఒకటి. మరియు యెహోవా ఇశ్రాయేలీయులను చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.